Bigg boss show నుంచి ఎలిమినేట్ అయిన మధుప్రియ షాకింగ్ విషయాలు వెలిబుచ్చారు. తన మీద ఎవరు ఎలా కక్ష కట్టారు, ఎలా ఏడిపించారు తదితర విషయాలను పూసగుచ్చినట్లు చెప్పారు మధుప్రియ. bigg bossలో మధుప్రియ ప్రవర్తన కాస్త వివాదాస్పదమైనప్పటికీ ఫిదా చిత్రంలో మధుప్రియ పాడిన వచ్చాడే అనే పాటకు విశేష స్పందన వస్తుంది. అయినా bigg boss చివర్లో ఆమె వ్యవహరించిన తీరు అందరినీ ఆకట్టుకుంటుంది కూడా. bigg boss హౌస్ నుంచి బయటకు వచ్చే సమయంలో NTRతో 30 నిమిషాలు ముచ్చటించిన తీరు, ఆమె చూపించిన చొరవ బుల్లితెర వీక్షకుల్లో మంచి ఫీలింగ్ను కల్పించింది. bigg boss హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓ ప్రముఖ టెలివిజన్ ఛానల్తో ఆమె ముట్టడించింది. ఫిదా సినిమాలో నేను పాడిన పాటకు మంచి రెస్పాన్స్ రావడం ఆనందంగా ఉంది అంటూ మధుప్రియ పేర్కొంది. bigg bossలో పాల్గొనడం మరింత సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు మధుప్రియ. అర్చనతో చిన్న చిన్న విభేదాలు వచ్చాయి. హోమం దగ్గర మంట పెట్టే విషయంలో చిన్న గొడవ జరిగింది. హరితేజ పొగతో బాధపడుతుంటే అందరూ ఆమెకు సపోర్ట్ చేశారు. అప్పటి వరకు నేను కార్తీక పడిన కష్టం గురించి ఎవరూ పట్టించుకోలేదు, దాని గురించి ఎవరూ అడగనూ లేదు. కానీ హరితేజకు పొగ రావడంతో అందరూ ఆమెపై సానుభూతి చూపించారు. హరితేజ పొగ వస్తుంది, నువ్వు హరితేజ ప్లేస్లో కూర్చో అని అర్చన అనడం నాకు చాలా బాధ కలిగించింది, కోపం కూడా వచ్చింది అని మధుప్రియ వివరించారు. దీంతో హరితేజ నీవు ఇక్కడికి వచ్చి కూర్చో, నాకు పొగ వచ్చినా పర్వాలేదు అని నేను అన్నాను అని మధుప్రియ తెలిపింది. చిన్నపిల్లలా ఉంది కానీ పొగరుగా బిహేవ్ చేస్తుంది అని అర్చన అనడంతో ఏడుపు వచ్చిందంటూ మధుప్రియ వివరించింది. అందుకే ఏడ్చాను, bigg boss హౌస్లో కొందరి ప్రవర్తన నాకు చాలా బాధ కలిగించిందని మధుప్రియ చెప్పుకొచ్చారు. ఓవైపు చెల్లెలు అంటూనే అర్చన నాతో చాలా దారుణంగా ప్రవర్తించింది. నా గురించి ఏదో మాట్లాడుకుంటూ చెవులు కొరుక్కునేవారు. bigg boss హౌస్లో కొందరి ప్రవర్తన వల్ల నేను చాలా బాధపడ్డాను. వారి మైండ్ సెట్ వల్ల హౌస్లో అడ్జస్ట్ కాలేకపోయాను. అంతేకాకుండా కుటుంబం కూడా నాకు గుర్తొచ్చింది. స్వేచ్ఛగా ఉండేదాన్ని bigg bossలో బంధించినట్టు అనిపించింది. అందుకే బయటకు రావాలనుకున్నాను. కల్పనకు సేవకురాలిగా అర్చనను నియమించి ఆమెపై ఉన్న కసిని పగను తీర్చుకున్నానని అనడం సరికాదు. కానీ ఆమెపై కోపం ఉన్న మాట వాస్తవమే. కల్పనను అందరూ టార్గెట్ చేశారు. ఆమెకు మంచి చేయాలని అర్చనను సేవకురాలిగా నియమించాను అంటూ మధుప్రియ వివరించింది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.